రాయలసీమ భూమిలో రాయల వారి సామ్రాజ్య పతనం తరువాత అలురు, పత్తికొండ, ఆదోని ప్రాంతాలలో మరాఠీలు తమ రాజ్యాన్ని స్థాపించారు. వారి మూల పురుషుడు భజేరావు అని తెలుస్తోంది. భజేరావు బడేగావ్ ఇప్పటి రాజుల మండిగిరి ను రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించారు. వారి పరిపాలనలో ప్రజలందరికీ ప్రత్యేక గృహాలను నిర్మించారు. సంతలు, గ్రామాల్లో చావడులు, మంచి నీటి సరఫరా వంటి అనేక సౌకర్యాలను కల్పించారు. అంతేకాకుండా పన్నులను కూడా 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వసూలు చేసేవారు. దీనితో ప్రజలందరి మన్ననలను పొందారు. ప్రజలు వారిని మరాఠీ దొరలుగా కీర్తించారు. అయితే వారి పరిపాలన నచ్చని కొందరు మాత్రం వారిని మాయల మరాఠీలు అని పిలుచుకునేవారని కూడా తెలుస్తోంది. ఇప్పటికీ బుడగ జంగాల వారు ఈ ముగ్గురు మరాఠీ దొరల కథలను బుర్రకథల రూపంలో పాడుతున్నారు. ఈ బుర్రకథలను మీరు యూట్యూబ్లో చూడవచ్చు.